Praise Lord everyone. Christmas Bible quiz. యేసుక్రీస్తు ఈ లోకానికి రావడానికి ముఖ్యంగా 7 ప్రధానమైన కారణాలు ఉన్నాయి. మరియు యేసుక్రీస్తు ఈ లోకానికి వచ్చి ఏం చేశారో ఇప్పుడు ఒక్కొక్కటిగా మనం ఈ క్విజ్ ద్వారా తెలుసుకుందాం. మన వీడియోస్ను మొదటగా చూస్తున్న వారైతే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు లైక్ చేయడం వలన యూట్యూబ్ మరికొంతమందికి మన వీడియోస్ను సజెషన్ చేస్తుంది. Let's start our quiz. First round, are you ready to answer? Our first question is, ఈ లోకానికి ఏమి పరిచయం చేయుట కొరకు, ఏమి బయలుపరచడానికి యేసుక్రీస్తు వచ్చాడు? ఆప్షన్ ఏ తండ్రిని, తండ్రి మనస్సును. ఆప్షన్ బి రక్షణని, నిత్య జీవమును. ఆప్షన్ సి విశ్వాసాన్ని, తండ్రి ప్రేమను. ఆప్షన్ డి ప్రేమని, దేవుని రాజ్యమును. Your time starts now. The correct answer is option A తండ్రిని, తండ్రి మనస్సును. సెకండ్ క్వశ్చన్ is, ఏమి స్థాపించుటకు, ఏమి చూపించుట కొరకు యేసుక్రీస్తు ఈ లోకానికి వచ్చాడు? ఆప్షన్ ఏ రాజ్యమును, దేవుని మహిమను. ఆప్షన్ బి మూలరాయిని, దేవుని కృపను. ఆప్షన్ సి దేవుని రాజ్యాన్ని, సాతాను రాజ్యాన్ని. ఆప్షన్ డి దేవుని రక్షణ, పాప క్షమాపణ. Your time starts now. The correct answer is option C దేవుని రాజ్యాన్ని, సాతాను రాజ్యాన్ని. థర్డ్ క్వశ్చన్, ఎవరిని రక్షించుటకు ఈ లోకానికి యేసుక్రీస్తు వచ్చాడు? ఆప్షన్ ఏ యూదులను, ఆప్షన్ బి పాపులను, ఆప్షన్ సి రోగులను, ఆప్షన్ డి దుష్టులను. Your time starts now. The correct answer is option B పాపులను. Fourth question is, అన్యజనులైన మనకు ఏమి కలుగజేసి దేవుని ఇంటివారుగా చేయుటకు ఈ లోకానికి యేసుక్రీస్తు వచ్చాడు? ఆప్షన్ ఏ రాజ్యమును, ఆప్షన్ బి విడుదల, ఆప్షన్ సి రక్షణను, ఆప్షన్ డి స్వస్థతను. Your time starts now. The correct answer is option C రక్షణను. ఫిఫ్త్ క్వశ్చన్ is, ఏ చెరలో ఉన్న వారిని విడిపించి క్రొత్త నిబంధన క్రిందకు తీసుకురావడానికి యేసుక్రీస్తు వచ్చాడు? ఆప్షన్ ఏ మరణమును, ఆప్షన్ బి ధర్మశాస్త్రమును, ఆప్షన్ సి పాపమును, ఆప్షన్ డి నరకమును. Your time starts now.
The correct answer is option B ధర్మశాస్త్రమును. Sixth question is, మనలాంటి శరీరముతో ఉన్నను ఏమీ లేకుండా జీవించవచ్చని చెప్పుటకు యేసుక్రీస్తు ఈ లోకానికి వచ్చాడు. ఆప్షన్ ఏ ఏ మచ్చ, ఆప్షన్ బి ఏ ఆశ, ఆప్షన్ సి ఏ కోరిక, ఆప్షన్ డి ఏ మనస్సు. Your time starts now. The correct answer is option A ఏ మచ్చ. సెవెంత్ క్వశ్చన్ is, ఏమి ప్రారంభించడానికి యేసుక్రీస్తు ఈ లోకానికి వచ్చాడు? ఆప్షన్ ఏ రాకడ దినాలను, ఆప్షన్ బి రక్షణ దినాలను, ఆప్షన్ సి శ్రమ దినాలను, ఆప్షన్ డి అంత్య దినాలను. Your time starts now. The correct answer is option D అంత్య దినాలను. Second round.
Eighth question is,
ఏమి చేయుటకును అనేకులకు ప్రతిగా ఏమిచ్చుటకు ఈ లోకానికి యేసుక్రీస్తు వచ్చాడు? ఆప్షన్ ఏ ఉపచారము తన మహిమ, ఆప్షన్ బి రాజ్యము తన ప్రాణము, ఆప్షన్ సి పరిచారము తన ప్రాణము, ఆప్షన్ డి సమాధానము తన కృపను. Your time starts now. The correct answer is option C పరిచారము తన ప్రాణము. నైన్త్ క్వశ్చన్ is, దేనిని గూర్చి సాక్ష్యమిచ్చుటకు యేసుక్రీస్తు ఈ లోకానికి వచ్చాడు? ఆప్షన్ ఏ రాజ్యము, ఆప్షన్ బి లోకము, ఆప్షన్ సి తండ్రిని, ఆప్షన్ డి సత్యము. Your time starts now. The correct answer is option D సత్యము. 10th question is, ఏమి నెరవేర్చుటకు యేసుక్రీస్తు పరలోకము నుండి ఈ లోకమునికి దిగివచ్చెను? ఆప్షన్ ఏ ప్రవక్తల మాటలు, ఆప్షన్ బి తండ్రి చిత్తమును, ఆప్షన్ సి పరలోక రాజ్యము, ఆప్షన్ డి సర్వసత్యమును. Your time starts now. The correct answer is option B తండ్రి చిత్తమును. 11th question is, జీవితకాలమంతయు దేని చేత దాస్యమునకు లోబడిన వారిని విడిపించుటకును ఆయన కూడా రక్తమాంసములలో పాలివాడాయెను? ఆప్షన్ ఏ పాప భయము, ఆప్షన్ బి నరక భయము, ఆప్షన్ సి మరణ భయము, ఆప్షన్ డి సాతాను భయము. Your time starts now.
The correct answer is option C మరణ భయము. 12th question is, విశ్వాసముంచు ప్రతివాడును నశింపక ఏమి పొందినట్లు ఆయనను అనుగ్రహించెను? ఆప్షన్ ఏ నిత్య జీవము, ఆప్షన్ బి నిత్య సంతోషం, ఆప్షన్ సి నిత్య బహుమానం, ఆప్షన్ డి నిత్య కిరీటము. Your time starts now. The correct answer is option A నిత్య జీవము. Thank you so much for watching. I hope you enjoyed this Bible quiz. How many answers did you get right? Let me know in the comments below. Don't forget to like, share and subscribe for more Bible quiz videos. See you next time. God bless you all.